తిరుమల తిరుపతి దేవస్థానం అలివేలు మంగాపురంలో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకి చెందిన భక్త బృందం భక్తి పారవస్యంతో కోలాటం వేసిన దృశ్యాలు. అలివేలు మంగమ్మ అనుగ్రహం ఉంటే మనం సాధించలేనటువంటిది లేనే లేదు. ఆ తల్లి అనుగ్రహం కోసం మనం నిరంతరం ఆమెను కొలుస్తూనే ఉండాలి, ఆమెను భజిస్తూ ఉండాలి. చూడండి ఎంత అందంగా కోలాటాన్ని వేస్తున్నారో. ఈనాటి సమాజంలో ప్రతి పిల్లలకు కూడా ఈ భక్తిని చిన్నప్పటి నుండే అలవాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. పిల్లలు ఎంత పెద్ద చదువులు చదివినా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా మానసికమైనటువంటి దృఢత్వం లేకపోవడం వల్ల వారు అనేక కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక విద్య చాలా అవసరం పిల్లలకి. ఈ ఆధ్యాత్మిక విద్య ద్వారా వారి యొక్క భవిష్యత్తుని ఎలా నిర్ణయించుకోవాలో తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. అలాగే కష్టాలను తట్టుకునేటువంటి శక్తి ఈ ఆధ్యాత్మిక మార్గం ద్వారానే లభిస్తుంది. భారతం, భాగవతం, రామాయణం ఇలాంటి గ్రంథాలన్నీ వారికి చెప్పడం వల్ల వారి యొక్క మానసిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎల్లప్పుడూ ఆనందంగా ఉండడానికి దోహదం చేస్తుంది.
ఏలూరుకి చెందిన భక్తకోటి ఈ కోలాటంలో పాల్గొన్నారు. ఆ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తూ ఉన్నారు. మనలో ఉన్నటువంటి ఆ శక్తి స్వరూపిణి, ఆమె దయ వల్లనే మనము ఇవన్నీ చేయగలుగుతూ ఉంటాం. మనలో ఆ శక్తి స్వరూపిణి నిరంతరం జాగృతంగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఓం నమో వెంకటేశాయ నమో నమః.
ఇందాక చెప్తే మెడికల్ షాప్కి వెళ్ళానుగా.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.